ఉతంకుడు ఆ విధంగా తన యొక్క గురుపత్నికి కుండలాలను తెచ్చిచ్చిన తర్వాత అక్కడ బాధ పెట్టినటువంటి తక్షకుని మీద కొంత కక్ష కట్టడం అనేటువంటి జరుగుతుందన్నమాట. నన్ను ఆ కుండలాలు తెచ్చే విషయంలో ఆయన చాలా కాలం ఆపేసినాడు అని చెప్పేసి ఆ విధంగా అతను వెళ్ళి తక్షకుడు జనమేజయుని దగ్గరికి వెళ్ళి, తక్షకుడు నీ తండ్రిని చంపినాడు, పరీక్షిత్ మహారాజుని చంపినాడు, 7 రోజుల్లో ప్రాణం అనేటువంటిది అతనికి పోతుందని చెప్పి శమీక ఋషులు వాళ్ళ కుమారుడు శృంగి అనేటువంటి ఆయన శాపం ఇచ్చినాడు. కాబట్టి నువ్వు తక్షకుని మీద కక్ష తీర్చుకో, ఇది తక్షకుని మీద నువ్వు కక్ష తీర్చుకో అని చెప్పినాడు. అప్పుడు ఈ విషయాన్ని విని రాజు తక్షకుని మీద కోపించినాడు జనమేజయుడు. హవిస్సు చేత అగ్ని ప్రజ్వరిల్లినట్లుగా ఉతంకుని మాటలనే హవిస్సు చేత అతని కోపాగ్ని జ్వలించింది. అప్పుడు ఆ రాజు మిక్కిలి దుఃఖముతో ఉతంకుని సన్నిధిలోనే తన తండ్రి స్వర్గప్రాప్తి గురించి మంత్రులను అడిగాడు. పరీక్షిత్ మహారాజు మొన్న చెప్పాం కదా కథనంతా కూడా. తన తండ్రి మరణ వృత్తాంతాన్ని ఉత్తంకుని వల్ల విన్నప్పుడే ఆ రాజేంద్రుడు దుఃఖ శోకాలతో మునిగిపోయాడు అని చెప్పేసి చెప్పారు. తర్వాత పౌలోమ పర్వము 4వ అధ్యాయం. నైమిషారణ్యంలో కులపతి శౌనకుడు చేస్తున్న ద్వాదశ వత్సర సత్రయాగానికి వచ్చినటువంటి ఋషుల వద్దకు లో మహర్షి కొడుకు సూతనందనుడు, పౌరాణికుడు అయిన ఉగ్ర శ్రవణుడు వచ్చారు. అక్కడ సత్రయాగం జరుగుతుంది, అక్కడికి అందరూ కూడా వచ్చారు. లో మహర్షి యొక్క కొడుకు సూతనందనుడు, పౌరాణికుడైనటువంటి ఉగ్రశ్రవణుడు అక్కడికి వచ్చారనమాట. పురాణాల్లో మిక్కిలి పరిశ్రమ చేసి పౌరాణికుడైన అతడు చేతులు జోడించి ఆ ఋషులను, పూజ్యులారా, మీరేమి వినాలనుకున్నారు, నేనేమి చెప్పను అని అడిగినాడంట. మీరేమి వినాలనుకుంటున్నారు, నేనేం చెప్పను అని అడిగినాడంట. ఆ ఋషులు ఇలా అన్నారు, లో మహర్షి పుత్ర, నీకు మేము ఉత్తమమైన దాన్ని చెప్తాము. కథా ప్రసంగాలను వినడానికి కుతూహలంగా ఉన్న మాకు నువ్వు అనేక కథలను వినిపించవచ్చును అని చెప్పినాడు అనమాట. వినిపించవచ్చును అని చెప్పినాడు. ఇప్పుడు పూజ్యులైనటువంటి కులపతులు అగ్నిగృహంలో ఉన్నారు, అంటే అగ్ని ఉపాసిస్తున్నారు.
దేవాసురులకు సంబంధించిన దివ్యమైన కథలను వారు ఎరుగుదురు. ఇంకా మనుష్యులు, పామరులు, గంధర్వ కథలన్నింటినీ సంపూర్ణంగా తెలిసిన వారు. సూతనందన, కులపతి, విప్రవరుడు, విద్వాంసులైనటువంటి ఆ శౌనకాది ముని యజ్ఞదీక్ష అందున్నారు. అతడు సమర్థుడు, వ్రతదీక్షలో కలవాడు, బుద్ధిమంతుడు, శృతి స్మృతి పురాణ ఇతిహాసాలతో, బృహదారణ్య కాదకులతో, బ్రహ్మశాస్త్రాల యందు అతను ఆచార్యుడు. అతడు సత్యవాది, ఇంద్రియ నిగ్రహ తత్పరుడు, నియమపూర్వకంగా వ్రతాచరణ చేసేవాడు, మా అందరికీ మాన్యుడు. అతడు వచ్చే వరకు ప్రతీక్షించండి అని చెప్పినారు. ఆ గురువు విప్రవరుడు ఉత్తమమైన ఆసనాన్ని అలంకరించి మిమ్మల్ని ఏది అడుగుతారో దాన్ని మీరు చెప్పుదురని చెప్పాడు. ఉగ్రశ్రవుడు ఇట్లా అన్నాడు, అట్లే కానివ్వండి. ఆ మహాత్ముడు గురువు వచ్చి కూర్చున్నాక వారు అడిగినవే నా విధములైనటువంటి పుణ్యకథలను చెప్తాను. ఆయన కూడా రాని, ఆయన వచ్చిన తర్వాత చెప్తాను అన్నాడు. అనంతరం ఆ విప్రశ్రేణుడు శౌనక మహర్షి యథావిధిగా అన్ని కార్యాలు చక్కబెట్టుకుని దేవతలను వైదిక స్థుతులతో, పితరులతో సూతపుత్రుని ఎదుట సుఖానుశీసులై ఉన్నారు అందరూ కూడా. ఋత్వికులు, సదస్సులు అందరూ కూర్చొని ఉండగా కులపతి అయిన శౌనకుడు కూడా ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, శౌనకుడు అన్నాడు, తండ్రి లోమహర్షి కుమార, నీ పూర్వము నీ తండ్రి పురాణాలను అధ్యయనం చేశాడు. నువ్వు కూడా అన్నిటినీ అధ్యయనం చేశావు. పురాణంలో దివ్యమైన కథలు, ధీమంతులైన రాజర్షి బ్రహ్మర్షి మూల వంశాలు వర్ణించబడినాయి. మేము మీ తండ్రి వలన పూర్వం ఇవన్నీ విని ఉన్నాము. వానిలో మొదటిగా భృగువంశం గురించి వినగోరుతున్నాము, కనుక ఆ కథను చెప్పండి అని చెప్పినాడు అనమాట. అప్పుడు సూతపుత్రుడు చెప్తున్నాడు, శౌనకాది మహర్షులంతా వింటున్నారనమాట. భృగునందన, వైశంపాయనాది విప్రవరులు, మహాత్ముడైన ద్విజశ్రేష్ఠులు పూర్వం చక్కగా అధ్యయనం చేసి చెప్పిన పురాణము నాకు బాగా తెలుసు. నా తండ్రి నా చేత చక్కగా అధ్యయనం చేయించారు. నేను కూడా చక్కగా అధ్యయనం చేసినాను. భృగునందన, భార్గవ వంశము ఇంద్రాది దేవతల చేత, ఋషుల చేత, మద్గణం చేత కొనియాడబడినటువంటి శ్రేష్టమైనటువంటి వంశము భృగువంశము. మహాముని పురాణాలను ఆశ్రయించుకునే అందులో ఇమిడి ఉన్న ఈ భార్గవ వంశం గురించి ముందుగా మీకు యథాయుక్తంగా చెప్తాను, విను. స్వయంభూ అయినటువంటి బ్రహ్మ వరుణుని యజ్ఞంలో అగ్ని నుంచి పూజ్యుడు మహర్షుడైనటువంటి భృగు పుట్టాడని మేము విన్నాము. భృగు మహర్షి అంటే లక్ష్మీదేవికి తండ్రి ఆయన. చూడండి, ఈరోజు దీపావళి అక్కడే వచ్చింది. అది మనకు దీపావళి ఈరోజు వచ్చింది.
అతనికి మిక్కిలి ప్రీతిపాత్రుడైన పుత్రుడు చవ్వనుడు. చవ్వనుని కొడుకు ప్రమది అనేవాడు పరమధార్మికుడు. అతనికి గృచీతి అనేటువంటి అప్రసయందు రుద్రుడు పుట్టాడు, రురుడు పుట్టాడు. రురుడు ప్రమద్వయందు సునకుడనే కొడుకు ఉదయించాడు. అతడు వేదాల్లో పారంగతుడు, ధర్మజ్ఞుడు, నీకు ప్రపితామహుడు. తర్వాత అతడు తపస్వి, యశస్వి, శాస్త్రవేత్త, బ్రహ్మజ్ఞానంలో శ్రేష్ఠుడు, ధార్మికులు, సత్యవాది, ఇంద్రియ నిగ్రహం కలవాడు, నియతంగా ఆహారం తీసుకునేటువంటి వాడు. శౌనకుడు ఇలా అన్నాడు, సూతపుత్ర, మహాత్ముడైన భార్గవునికి చవ్వనుడనే పేరు, భార్గవునికి చవ్వనుడని ఎందుకు ప్రసిద్ధమైందో చెప్పండి అన్నాడు. సూత మహర్షి చెప్పసాగాడు. భృగు భార్య పులోమ అని వినూతికెక్కింది. ఆమె భర్తకు అత్యంత ప్రీతిమైనది. భృగువీర్యం వల్ల కలిగిన గర్భము ఆమెలో పెరగసాగింది. భృగు వంశోత్తమ, యశస్వి అయినటువంటి భృగునకు అనుకూల స్వభావం గల ధర్మపత్ని పులోమ. ఆమె గర్భము దాల్చిన సమయంలో ఒకసారి భృగు స్నానానికి బయటకు వెళ్ళాడు. అప్పుడు పులోముడు అనేటువంటి రాక్షసుడు ఆశ్రమానికి వచ్చినాడు. అతడు ఆశ్రమంలోకి రాగానే పతివ్రత అయినటువంటి భృగుని భార్య చూసి చూసి కామవిష్టుడై మోహాన్ని పొందాడు. ఆమెను చూసినాడు. సుందరి అయిన పులోమ అభాగ్యతుడైనటువంటి ఆ రాక్షసునికి అడవిలో దొరికే ఫలమూలాలను సమర్పించి ఆహ్వానించింది. చూడండి, రాక్షసులైనా కూడా ఆమె ఆహ్వానించింది ఆయన్ని. బ్రహ్మమూర్తి, ఆ సమయంలో రాక్షసుడు కామపీడితుడై ఉన్నాడు. రాజా ఆ అనిందితురాలైనటువంటి ఆమెను ఎత్తుకొని పొదల్లోకి పోయి పోదలిచి ఆమె ఒంటరిగా ఉండడం చూసి ఆనందించాడు. ఆ శుభాంగిని ఎత్తుకోబోదలిచిన అతడు పట్టరాని సంతోషంతో నా కార్యం జరిగినట్లేని మనసులో అనుకున్నాడు. ఆ సుందరాంగి పులోమాను పూర్వము పులోముడు అనే రాక్షసుడే వరించాడంట అంతకుముందు ముందు జన్మలో. కానీ అనంతరము తండ్రి ఆమెను శాస్త్రోక్తంగా భృగునికి ఇచ్చి వివాహం చేసినాడు. భృగునందన తండ్రి చేసిన ఇంతలోనే అగ్నిగృహంలో అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉండడం చూశాడు. అప్పుడు ఆ జ్వలిస్తున్న అగ్నిదేవుని పులోముడు, అగ్నిదేవ, నేను నిజంగా అడుగుతున్నాను చెప్పు, ఈమె ఎవరి భార్య అని అడిగినాడట ఆ వాడు పులోముడు అనేటువంటి వాడు. పావకుడా, నువ్వు దేవతలకు ముఖ్య స్థానీయుడవు, అడుగుతున్నా నాకు సమాధానం చెప్పు. ఆ సుందరాంగిని పూర్వం నేను భార్యగా వరించాను, కానీ అనంతరం ఆమె తండ్రి అసత్య వ్యవహారంతో ఈమెకు భృగుకిచ్చి వివాహం చేశాడు. ఒంటరిగా చిక్కిన ఈ సుందరి భృగు భార్యనా? అయితే నిజం చెప్పు, ఆ ఆశ్రమం నుంచి ఆమెను ఎత్తుకోబోతాను. ఆనాటి ఆ కోపము ఇప్పటికి నా హృదయంలో మండుతూనే ఉంది. నా పూర్వపు భార్య అయినటువంటి ఈమెను భృగువు పొందినాడు. నేను పోయిన జన్మలో ఈమెను పెళ్లి చేసుకున్నాను, ఈమె ఆమె కదా, కాబట్టి ఈమెను నేను ఎత్తుకుపోతాను, నువ్వు నిజం చెప్పు అని చెప్పేసి బ్రహ్మదేవుణ్ణి డిమాండ్ చేసినాడు.
సూత సూదరునిట్లు చెప్తున్నాడు. ఈ రకంగా భృగు యొక్క భార్యను ఈమె తనకు చెందుతుందా భృగుకు చెందుతుందా అని సంశయం కలుగుతూ రాక్షసుడు జ్వలిస్తున్న అగ్నిని పిలిచి పదే పదే అడగసాగాడు. పదే పదే అడుగుతున్నాడట అగ్నిదేవుణ్ణి. అగ్ని, నువ్వు సమస్త ప్రాణుల లోపల నిత్యము సంచరిస్తూ ఉంటావు, సర్వజ్ఞుడా, పాప పుణ్యాలు వలె సాక్షి వలె ఉంటావు, కాబట్టి నిజము చెప్పు అని చెప్తున్నాడు. అసత్యవర్తుడైనటువంటి భృగువు నాకు మొదటి భార్యగా నిశ్చయించబడిన దాన్ని అపహరించినాడు. ఆమె ఈమెయే, అయితే నువ్వు నిశ్చయంగా ఈ విషయం నిజం చెప్పు. అసత్య ఆ విధంగా అగ్ని వలన, అగ్ని నీ వలన విషయమంతా విని భృగు భార్యను నువ్వు చూస్తూ ఉండగానే ఈ ఆశ్రమం నుంచి హరించి తీసుకువెళ్తాను, కాబట్టి నిజమేదో చెప్పు అని చెప్పినాడు. అప్పుడు ఉగ్రసేనుడు చెప్తున్నాడు. రాక్షసుల యొక్క మాటలు విని అగ్ని దుఃఖించినాడు. ఒకవైపు అసత్యానికి, ఇంకొక వైపు భృగు యొక్క శాపానికి ఆయన బడిపడినాడు. మెల్లమెల్లగా ఇలా అన్నాడు. ఒకవైపు అసత్యం చెబితే కష్టము, తర్వాత భృగు శాపం ఇస్తాడేమో అనేటువంటి ఇంకొక శాపం. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఇక్కడ అగ్నిదేవుడు చెప్పాడు, దానవనందన, నీ చేత పూర్వము వరించబడిన పులోమ ఈమె, ఈమె నో డౌట్. కానీ ఈమెను నువ్వు విధిపూర్వకంగా మంత్రసహితంగా వివాహమాడలేదు. నీ భార్య అయితే ఈమె, కానీ నువ్వు వివాహం ఆడలేదు ఈమెను. ఈ యశస్విని పులోమాను తండ్రి భృగుకిచ్చి వివాహం చేశాడు. ఆ కీర్తిమంతుడు శ్రేష్ఠుడైన వరుడు కావాలనే కోరికతో నీకు ఇవ్వలేదు. ఆ శ్రేష్ఠుడైనటువంటి వరునికి ఇస్తామని అది నీకు ఇవ్వలేదయ్యా ఈమెను. దానవ, తదనంతరం ఈమె వేదోక్తమైన క్రియాకలాపంతో శాస్త్రపూర్వకంగా నన్ను ముందుంచుకుని భృగువు భార్యగా పొందినాడు. అగ్నిదేవుని సాక్షిగా భృగువు భార్యగా పొందినాడు. ఆమెయే ఈమె అని నాకు తెలుసు. అబద్ధం చెప్పడానికి ఆసక్తి లేదు. దానవోత్తమ, లోకంలో అనృతం ఎప్పుడూ పూజించబడదు. అంటే అసత్యం అనేటువంటిది సార్ చెప్పినట్టుగా ఎప్పుడూ పూజించబడదు. ఎందుకంటే అసత్యం అనేటువంటిది మారనిది అనమాట. అది మారదు. ధర్మం అనేటువంటిది మారుతూ ఉంటుంది. కాబట్టి మారని సత్యము నుంచి మారేటువంటి ధర్మాన్ని మనం పట్టుకోవాలి అని చెప్తుంది అనమాట. మారని సత్యం అది ఎప్పటికీ మారదు, ఎప్పటికీ మారదనమాట ఆ సత్యం అనేటువంటిది. ఇప్పుడు రైలు పట్టాలు మారుతాయా? రైళ్ళు పోతానే ఉంటాయి, ఎన్నో రైళ్లు పోతుంటాయి. వందే భారత్ అని, ఆ భారత్ అని, ఈ భారత్ అని పోతా ఉంటాయి. కానీ రైలు పట్టాలు మారవు. కాబట్టి ఆ విధంగా సత్యం అనేటువంటిది మారదు. ఆ సత్యాన్ని, మారని సత్యాన్ని మనం పట్టుకోవాలి. మారని సత్యాన్ని పట్టుకుంటే మనము ధర్మబద్ధం అవుతాము. ఎప్పుడైతే సత్య ఈ లోకంలో మనం చేసేదంటూ ఏమీ లేదు, ఇంకా మన కార్యం అయిపోయినట్లే. ఇప్పుడు ఒక పడవలో పోతుంటాము, పడవ ఆ పక్క చేరుతుంది, ఆ పక్క పోవాలా, ఆ పక్క పోయిన తర్వాత పడవతో ఏం పని ఉంది ఇంకా?
ఈ పక్క రావాలనుకుంటే పడవతో పని, కానీ ఆ పక్క పోయిన తర్వాత పడవతో అవసరం లేదు కదా. అదేవిధంగా సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనసులో మార్పు అనేటువంటిది వస్తుంది. కానీ సత్యాన్ని మనం పట్టించుకోవడం లేదు, పట్టుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు, రెండు జరుగుతానే. ఆ సత్యం ఎక్కడ దాగి ఉందంటే ఈ పుస్తకాల్లో దాగి ఉంది, సూత్రాల్లోనూ పూజల్లోనూ దాగి ఉంది. కానీ దాన్ని విడమరిచి చెప్పేవాళ్ళు లేరే,
చెప్పిన మనమడు
దాన్ని విడమరిచి చెప్పేటువంటి వాళ్ళు లేరు కదా. కాబట్టి ఆ సత్యాన్ని మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఆ సత్యమైతే ఎప్పుడైతే తెలుస్తుందో మనలో ధర్మము పట్టుకోవాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. ఆ సత్యం ఎప్పుడు తెలుస్తుంది అంటే అది జ్ఞాన రూపంలో ఉందన్నమాట. ఆ జ్ఞానము వచ్చినప్పుడే సత్యము తెలిసేది నీకు. జ్ఞాన రూపంలో ఉండేటువంటి సత్యాన్ని మనం పట్టుకుంటే అప్పుడు మనకు చిత్తశుద్ధి అనేటువంటిది, ఆ చిత్తశుద్ధి లభిస్తే జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారా సత్యం తెలుస్తుంది, సత్యం ద్వారా ధర్మాన్ని పట్టుకుంటాం. ఎందుకంటే శ్రీరామచంద్రుడు సత్యాన్ని పట్టుకున్నాడు. తండ్రి మాటను గౌరవించాలనేటువంటి సత్యాన్ని, తండ్రి చెప్పింది సత్యమే కదా, ఆ రోజు ఆమెకిచ్చిన వరం నిజమే కదా, కైకేయికి ఇచ్చిన వరం నిజమే కదా. కైకేయి మీ నాన్నగారు 2 వరాలు ఇచ్చినారు నాకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగు అన్నాడు. అప్పుడే అడిగింటే ప్రాబ్లం రామాయణం ఉండేది కాదు. 4 పట్టు చీరలు 20 గజాల ఇవి అడిగింటే ప్రాబ్లం లేదు. కానీ ఎప్పుడో అడగమని చెప్పినాడు, ఎప్పుడైనా అడగమని చెప్పినాడు, ఎప్పుడో అడగమని చెప్పినాడు కాబట్టి ఆ టైంలోనే అడిగింది, ఆమె అయిపోయింది.
దాన్ని సంతోషంలో మాటికూడదంట.
అందుకే సంతోషంలో ఉన్నప్పుడు మాట ఇచ్చేసినాడు ఆయన.
మాట.
కాబట్టి ఆమె కరెక్ట్ టైంలో అడిగేసింది. కాబట్టి అది సత్యమే కదా, మా నాన్న ఇచ్చినటువంటి మాట సత్యం కదా, దాన్ని పంచభూతాలు విన్నారు కదా, పంచభూతాలన్నీ కూడా విన్నాయి కదా, కాబట్టి దాన్ని నేను ఆ సత్యాన్ని నేను పాటించాల్సిందే కదా అని చెప్పేసి రామచంద్రుడు మారు మాట్లాడుకోకుండా రామో దుర్నాభి భాషతే అంటారు. రాముడు 2 మాటలు మాట్లాడరు, ఒకటే మాటే మాట్లాడతారు. అది నువ్వు చెప్పినా ఒకటే, అవును కైకేయి చెప్పినా ఒకటే, దశరథుడు చెప్పినా ఒకటే, కాబట్టి నేను అడవికే వెళతాను అని చెప్పినాడు. దాన్ని దశరథుడు చెప్పాల్సిన పని లేదమ్మా, నువ్వు చెప్పింటే నేను వెళ్ళిపోయేవాడిని, దాన్ని దశరథుడితోనే చెప్పించాల్సిన పని లేదు, నువ్వు చెప్తే చాలు నాకు, నేను వెళ్ళిపోయేవాడిని, ఎందుకు అంత శంకిస్తున్నావు నాకు చెప్పడానికి అని చెప్పినాడు. కాబట్టి ఆ విధంగా సత్యం ఎక్కడున్నా మనం పట్టుకోవాలి, దాన్ని మనకు శంకించకూడదు. దాన్ని చాలామంది ఈరోజు సత్యాన్ని శంకిస్తున్నారు. ధర్మం అంటే ఏం లేదు, ఏమవుతుంది, ఏం అధర్మం చేస్తే ఏమైంది మాకు అని చెప్పి అంటున్నారు. కానీ కొన్ని తరాలను పీడిస్తుంది అది.
అధర్మం అనేటువంటిది నీ తరం కాదు, నువ్వు తర్వాత వచ్చే తరాన్ని పీడిస్తుంది అది. ఇప్పుడు కొన్ని తరాలను ఎందుకు పీడిస్తుంది చూడండి. కొంతమందికి మాన్పలేని వ్యాధులు వస్తున్నాయి, మాన్పలేని భయాలు కలుగుతున్నాయి. జనమేజయుడు అంటే ఆ కుక్క శపిస్తుంది కదా, నీకు అనవసరమైన భయం కలుగుతుంది అంటాడు. నీకే ఒక పాము ఉంది వచ్చింది అనుకుంటే భయం అందరికీ కలుగుతుంది. అట్లాంటిది నీకు ఎక్కడో చూడనటువంటి నీ ప్రదేశంలో నీకు అట్లాంటి భయమే కలిగే లేదు, కానీ అక్కడే భయం కలుగుతుంది. మీ అపార్ట్మెంటులో ఉంటావు నువ్వు, అపార్ట్మెంట్లో ఒక పాము దూరి ఉంటుంది. అసలు పాము వచ్చే అవకాశమే లేదు అంతవరకు అది, కానీ అక్కడ పాము వచ్చింది, నీకు చూసేసి భయపడుతున్నావు, ఎందుకు ఇట్లా పాము వచ్చింది, ఎంతవరకు కొన్ని తరాలను పీడించే విధంగా చేస్తాడు. కాబట్టి సత్యధర్మాలు అనేటువంటివి భగవంతుని రెండు కళ్ళు, అవన్నీ కూడా ఆ రెండు కళ్ళతోనే భగవంతుడు చూస్తూ ఉంటాడు ప్రపంచాన్ని. సత్యాన్ని పట్టుకునేటువంటి వాళ్ళకి, ధర్మాన్ని పట్టుకునేటువంటి వాళ్ళకి ఎదురు లేదు. ఎందుకంటే ఆయన యొక్క సహాయం అందుతూ ఉంటుంది వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరికీ కూడా ఆయనకు సహాయం అందుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ భగవంతుని యొక్క సహాయమే అందుతూ ఉన్నాం. నీకు ఎవరు సహాయం, పక్కింటి సహాయం అందుతూనే ఒక్కోసారి thanks చెప్తూ ఉంటావు వాళ్ళకి రోజు రోజు. మన ఎట్లా చేస్తారప్ప మీరు, మేము ఊరికి పోయినప్పుడు మా ఇల్లంతా భలే చూసుకుంటారు దొంగలు పడుకోకుండా, చాలా thanks అని పొద్దున్నే పొద్దున్నే చెప్తా ఉంటావు నువ్వు. అదేవిధంగా రోజు భగవంతుని సహాయం పొందుతూ ఉంటారు వాళ్ళందరూ కూడా. సత్యధర్మాలను పట్టుకున్న వాళ్ళని చూడండి, వాళ్ళు ఆనందంగా కూడా ఉంటారు. భగవంతుడు ఎప్పుడు అంటారంట, రామకృష్ణ పరమహంసని ఎవరో అడిగిరంట, స్వామి ఎప్పుడన్నా భగవంతుడు నవ్వుతూ ఉంటాడా అని. ఎప్పుడూ నవ్వుతుంటాడా భగవంతుడు అని అంట. ఎట్లా స్వామి ఎందుకు ఎప్పుడు నవ్వుతుంటాడు అంటే, రిజిస్ట్రేషన్ ఆఫీస్ తెరిచిన తర్వాత మూసే వరకు నవ్వుతానే ఉంటాడు ఆయన అన్నట్టు. ఎందుకు స్వామి అంటే, ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈ భూమి నాది, ఈ భూమి నాది, ఈ భూమి నాది అని చెప్పేసి పత్రాలు తీసుకొని పోతా అంటారు కదా, ఆయన పడి పడి నవ్వుతా అంటాడు ఊరికే, ఎంతమంది పోయారా ఈ భూమి మీద, పడి పడి ఎంతమంది పోయినారు ఈ భూమి మీద, ఎంతమందికి మారుతా ఉందని చెప్పేసి ఆయన సాయంత్రం వరకు నవ్వుతానే ఉంటాడంట.
ఎంతమంది మారింది ఇది?
అట్లా రామకృష్ణ పరమహంసలు వారు చెప్తా అంటారు. అట్లా కాబట్టి ఉగ్రసేనుడు చెప్తున్నాడు, బ్రహ్మాగ్న అగ్ని చెప్పిన మాటలు విని ఆ రాక్షసుడు వరాహ రూపం ధరించి మనోవేగాలతో ఆమెను అపహరించినాడు. ఆయన ఏం చెప్పినాడు, శాస్త్రోక్తంగా అయితే వివాహం చేసుకోలేదు, ఆమె ఇవే పులోమ నీ భార్యనే నిశ్చయించబడింది, కానీ మంచి వరుడు కోసము ఆయన భృగువుకి ఇచ్చి పెళ్లి చేసినాడు వాళ్ళ ఆయన అని చెప్పినాడు. అప్పుడు భృగోత్తమ ఆ సమయంలో ఉదరంలో నివసించే గర్భరోషముతో తల్లి హృదయం నుంచి జారి చ్యుతుడై వెలికి వచ్చాడు కాబట్టి అతనికి చవనుడు అనేటువంటి పేరు వచ్చిందంట.
భృగువంశోత్తమ, ఆ సమయంలో ఉదయంలో నివసించే ఆమె గర్భవతిగా ఉంది ఆమె. ఆ గర్భ రోషంలో తల్లి హృదయం నుంచి యోగ బలముతో జారి చ్యుతుడై వెలుపలికి వచ్చాడు కాబట్టి అతనికి చవ్వనుడు అనేటువంటి పేరు వచ్చింది అని చెప్పినాడు. తల్లి కడుపు నుంచి జారి సూర్యుని వలె వెలుగొందే అతన్ని చూసి ఆ రాక్షసుడు ఆమెను వదిలి పడిపోయి మండి బూడిదగా మారిపోయినాడు. చూడండి, ఆ పిల్లవాడు పుట్టడం వల్ల, జారి బయట కొట్టడం వల్ల ఆ పిల్లవాడు సూర్యుని వలె వెలుగుతున్నాడంట చవ్వనుడు అనేటువంటి వాడు. అతన్ని చూసి ఆ రాక్షసుడు ఆమెను వదిలి బూడిదిగా మారిపోయినాడంట. చూడండి, ఎంత ఇది, ఎంత గొప్ప. భృగువంశానికి ఆనందకరమైనటువంటి భార్గవపుత్రుడు చవ్వన్ని తీసుకుని పులోమ దుఃఖోద్వేగముతో బ్రహ్మ వద్దకు వెళ్ళింది. ఆ బ్రహ్మ వద్దకు వెళ్ళిందంట. లోకాలన్నిటికీ పితామహుడైన బ్రహ్మ నీరు నిండిన కళ్ళతో ఏడుస్తున్న పతివ్రతైన భృగు యొక్క భార్యను చూశాడు. పూజ్యుడైనటువంటి ఆ పితామహుడు బ్రహ్మ కోడల్ని ఓదార్చి ఆమె కన్నీటి బిందువులు మహానదిగా మారిపోయినాయి. తపస్వి అయినటువంటి ఆ భృగు పత్ని యొక్క మార్గాన్ని ఆక్రమిస్తూ ఆమె మార్గాన్ని అనుసరించి ప్రవహిస్తున్న నదిని చూసి లోకపితామహుడు అప్పుడే నదికి వధూసర అనేటువంటి పేరు పెట్టాడంట. ఆమె కన్నీళ్ల బొట్టు నదిగా మారిపోయిందంట. చూడండి, పేరు పెట్టాడు. ఆ పూజ్యుడైన భృగు యొక్క ఆశ్రమ ప్రాంతంలో ప్రవహించసాగింది. ఈ రీతిగా భృగువునకు ప్రతాపశాలి అయినటువంటి పుత్రుడు చవనుడు పుట్టాడు. తండ్రి ఆ చవనుడు తన పత్ని అయినటువంటి పులోమను కూడా బయటికి వెళ్ళాడు కదా, ఆ భృగు మహర్షికి తెలిసింది. భృగు అంటున్నాడు, నిన్ను ఎత్తుకుపోవాలని వచ్చిన రాక్షసుడు నీ గురించి ఎవరు చెప్పారు? నా భార్యవై ఉన్న నిన్ను ఆ రాక్షసుడు ఎరగడు కదా, నిజం చెప్పు. కోపంతో ఇప్పుడే అతన్ని శపించాలనుకుంటున్నాను. నా శాపానికి వెరవని అతడెవరు? ఏం చేశాడు? ఏం అపరాధం చేశాడు? అసలు నీకు ఇంతకుముందు అతను ఎట్లా తెలుసు అని అడిగాడంట. అడిగితే పులోమ చెబుతున్నది, పూజ్యుడా, అగ్ని ఆ రాక్షసునికి నా గురించి తెలియజేశాడు. పిమ్మట ఆడుపక్ష వలె ఏడుస్తున్న నన్ను ఆ రాక్షసుడు తీసుకుని వెళ్ళాడు. అట్టి నేను ఈ నీ కొడుకు యొక్క తేజస్సుతే విడిపించబడినాను. నీ కొడుకు పుట్టడం వల్ల విడిపించబడినాను. ఆ రాక్షసుడు నన్ను విడిచి భస్మీపటలం అయిపోయినాడు. ఆ విధంగా ఉగ్రసేనుడు చెప్తున్నాడు. పులోమ యొక్క ఆ మాటలను విన్న భృగుకు కోపం మరింత పెరిగింది. ఆ అగ్నిని సర్వభక్షకుడు అవుతావని శపించాడు. అగ్నినే శపించేసినాడు. అగ్నే కదా చెప్పింది ఇంతకుముందు మీకు వివాహమైంది అని చెప్పేసి, కాబట్టి నువ్వు సర్వభక్షకుడవుతావు, సర్వభక్షకుడు అవుతాడని శపించినాడు. సో ఉగ్రసేనుడు చెప్తున్నాడు ఈ విధంగా.
భృగు శపించగానే క్రుద్ధుడైన అగ్ని ఇలా అన్నాడు, బ్రహ్మాగ్న, నా పట్ల ఇంత సాహసం ఎందుకు చేశావు? నేను ధర్మం కొరకే ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాను, పక్షపాతం లేకుండా సత్యాన్ని చెప్తూ ఉంటాను. నన్ను అడిగినప్పుడు సత్యమే చెప్పాను, ఇందులో నా తప్పేముంది? అగ్ని సత్యమే కదా, సత్యమే చెప్పింది. నువ్వు గంధర్వ వివాహం చేసుకున్నావు, శాస్త్రోక్తంగా వివాహం చేసుకోలేదు అని చెప్పావు కదా. సాక్షి అయినటువంటి వాడిని అడిగినప్పుడు తెలిసి కూడా సాక్ష్యం చెప్పకుండా అబద్ధం చెప్తే అతడు నశిస్తాడు. అతని వంశంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు నాశనమవుతాయి. చూడండి, సాక్షి అయినటువంటి వాడిని అడిగినప్పుడు తెలిసి కూడా సాక్ష్యము చెప్పకుండా అబద్ధం చెబితే అతడు నశిస్తాడు. అతడు నశించడమే కాకుండా అటు 7 తరాలు ఇటు 7 తరాలు నాశనమవుతాయి. చూడు, ఒక చిన్న విషయాన్ని మనం చూసిన విషయాన్ని అబద్ధం చెప్తే నాశనం అవుతాయంటే ఇంక సత్యం చెప్పకపోతే నాశనం కావా చెప్పండి? ఈ విధంగా ఉంటుంది. అటు 7 తరాలు ఇటు 7 తరాల్లో హ్యాండిక్యాప్డ్గా పుట్టడం, పిల్లలు చిన్న వయసులోనే పిల్లలు మరణించడము, తండ్రి ఉండడము, తండ్రి మరణించడము, పిల్లలు ఉండడము, ఇలాగ జరుగుతుందన్నమాట. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే ఊరికే కాదు, సత్యధర్మాలు ఎప్పుడైతే లోపిస్తాయో మొత్తం అంతా కూడా ఈ విధంగానే జరుగుతుందన్నమాట. పిల్లలు పుట్టకపోవడం కూడా అవన్నీ కూడా కొన్ని కారణాలు ఉంటాయి, మనం చెప్పలేం. ఏమేమి కర్మలు ఉంటాయో మనలో అవన్నీ కూడా మనము అప్పుడు అవన్నిటినీ తెంచేస్తుంది. ఆ ఇంట్లో ఒక పిల్లవాడు సత్యాన్ని పట్టుకుంటే, ఆ పిల్లవాడు ఆ ఇంట్లో ఎవరైనా ఒక పిల్లవాడు సత్యాన్ని పట్టుకుంటే, భగవన్ నామస్మరణ చేస్తే అటు 7 తరాలు ఇటు 7 తరాలు మళ్ళీ సుఖపడ్డం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అందుకే ఒక్కడు చాలు ఒక ఇంట్లో దైవ భక్తుడు ఉంటే ఆ తరమంతా కూడా బాగుపడ్డానికి అని చెప్పి చెప్తారు, ఊరికే కాదు. కాబట్టి అలాగే కార్యం యొక్క అసలు తత్వం తెలిసినప్పటికీ చెప్పని వాడు కూడా అదే పాపాన్ని పొందుతాడు, ఇందులో సందేహం ఏమి లేదు కదా అన్నాడు. అప్పుడు నేను కూడా నీకు శాపం ఇవ్వగలను, కానీ బ్రాహ్మణులు నాకు పూజ్యులు, బ్రహ్మనిధి నీకు తెలిసినదే అయినా నేను చెప్తున్నాను జాగ్రత్తగా. అగ్ని అన్నాడు, నేను కూడా నీకు శాపం ఇస్తాను కావాలంటే, కానీ బ్రాహ్మణుడు నువ్వు కానీ బ్రాహ్మణులు నాకు పూజనీయులు, బ్రహ్మనిధి నీకు తెలిసిందే అయినా నేను చెప్తున్నాను జాగ్రత్తగా విను. యోగ బలం చేత నేను అనేక రూపాలు యాగాల్లో, గర్భదానాది క్రియల్లో, జ్యోతిష్టామాది యజ్ఞాల్లో ఉంటున్నాను. వేదోక్తమైన విధానం ద్వారా నాయందు హోమము చేయబడే హవిస్సుల చేత దేవతలు పితరులు తృప్తి పొందుతున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి హవిస్సులన్నీ తీసుకుని నేను దేవతలకు అందజేస్తుంటాను, పితృదేవతలకు అందజేస్తుంటాను.
దేవగణాలన్నీ జలరూపమే, అయితే పితృగణాలు జలరూపమే. పితరులకు దేవతలకు కూడా ధర్మ పౌర్ణ మాసాలు చేస్తూ ఉంటాను. దేవతలే పితరులు, పితరులు కూడా దేవతలే. ఆ పర్వాలలో వీరిని కలిపి పూజిస్తారు, విడిగా కూడా పూజిస్తారు. మనము మన పితరులను మనము కొన్ని కొన్ని పండుగల్లో పూజిస్తాము, కొన్ని కొన్ని సపరేట్గా కూడా పూజిస్తాము. నా హోమం చేయబడిన హవిస్సులను దేవతలకు పితరులు భుజిస్తున్నారు కనుక నన్ను దేవతలకు పితరులకు ముఖమని చెప్తారు. అమావాస్య నాడు పితరులకు, పూర్ణమి నాడు దేవతలకు నా ముఖం ద్వారా హోమాలు పేల్చబడతాయి. హోమం చేయబడిన హవిస్సును వారు భుజిస్తూ ఉంటారు. వారి ముఖంగా ఉన్న నేను సర్వభక్షకుడిని ఎట్లా కాగలను? నేను భక్షించడం లేదే వాళ్ళని, హవిస్సులన్నింటినీ కూడా నేను వయోమాధ్యంగా తీసుకుని పోయి వాళ్ళకి అందిస్తున్నాను. నా ముఖం నుంచి అవి వాళ్ళకు వెళ్తాయి. నేనెట్లా సర్వభక్షకుడిని అవుతాను? నువ్వు చెప్తూ కదా ఇప్పుడు సర్వభక్షకుడిని అయిపో అని చెప్పేసి ఒక శాపం పెట్టినావు కదా. ఉగ్రసేనుడు చెప్తున్నాడు, మహర్షులారా, తర్వాత అగ్ని కొంతసేపు చింతించి దుదుల యొక్క అగ్నిహోత్రాల్లో యజ్ఞ సత్రక్రియల్లో తన రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. అగ్ని లేకపోవడం చేత ప్రజలందరూ ఓంకార వషట్కారాలు లేక స్వాహ శబ్దాలు లేక ఆక్రోశించారు. అప్పుడు మహర్షులందరూ ఉద్విగ్నులై దేవతల దగ్గరికి వెళ్ళినాడు. సో అగ్నిని సర్వభక్షకుడు అన్నాడు కాబట్టి అగ్ని తన యొక్క స్వరూపాన్ని తగ్గించుకునేసాడు. ఎప్పుడైతే తగ్గించుకున్నాడో ఇక్కడ యాగాలు యజ్ఞాలు అన్నీ కూడా నిలిచిపోయినాయి. వషట్కారాలు లేక స్వాదా స్వాహాలు శబ్దాలు లేక ఆక్రోశించసాగినారనమాట. అందరూ ఆక్రోశించసాగి ఓంకార వషట్కారాలు, హవ్యములు, స్వాద స్వాహ శబ్దాలు, కవ్యములు అన్నీ కూడా ఇదైపోయినాయి. దేవతల వద్దకు వెళ్ళారు. పుణ్యాత్ములారా, అగ్ని లేకపోవడం వల్ల క్రియాలోపం జరిగి ముల్లోకాల్లో దిక్కుతోచకుండా ఉంది. ఈ విషయంలో ఏమి చేయాలో చెప్పండి, ఆలసించడం మాత్రం తగదు అని చెప్పేసి దేవతలందరూ కూడా అడుగుతున్నారు. ఎవరు మహర్షులందరూ కూడా, ఏమయ్యా మేము ఎట్లయ్యా యాగాలు చేసేది, యజ్ఞాలు చేసేది, అగ్ని లేకుండా అగ్ని కార్యం ఎట్లా చేసేది అని చెప్పేసి వాళ్ళంతా అడుగుతున్నారు. అనంతరము ఆ ఋషులు దేవతలు కలిసి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి అగ్నికి కలిగిన శాపము, అతడు అన్ని రకాల క్రియల నుంచి తన రూపాన్ని ఉపసంహరించడం గురించి చెబుతూ వచ్చారు. అన్ని దాంట్లో నుంచి ఆయన ఉపసంహరించబడినాడు. సర్వభక్షకుడని చేసినాడు కదా, అందుకని అతనే భుజిచ్చేస్తాడు ఈ హవిస్సులన్నీ కూడా. ఏమన్నా ఉంటే ఇంకా యజ్ఞాలే లేవు కాబట్టి అసలు అవసరమే లేదు. ఇంకా మహాభాగా కారణాంతరం వలన భృగు అగ్నికి శాపం ఇచ్చినాడు సర్వభక్షకుడు కమ్మని. దేవతల ముఖ స్వరూపమైనటువంటి యజ్ఞ భాగాల్లో అగ్నభోక్తగా ఉంటూ అన్ని లోకాల్లో హోమం చేయబడిన దాన్ని భుజించే అగ్ని సర్వభోక్షకుడు ఎలా అవుతాడు? దేవతల యొక్క ఋషుల యొక్క ఆ మాటలు విని విశ్వవిధాత అయినటువంటి బ్రహ్మ ప్రాణులు సృష్టించే నాశనరహితమైనటువంటి అగ్నిదేవుని పిలిచి మృదువుగా ఇలా అన్నాడు, హుతాసన, ఈ లోకాలన్నిటికీ సృష్టికర్తవు నువ్వే, అంతము చేసేవాడు కూడా నువ్వే. ఎందుకంటే అంతము చేసేటువంటి వాడు కూడా నువ్వే. ఎందుకంటే జఠరాగ్ని, బ్రహ్మాగ్ని ఇవన్నీ కూడా పుడతాయి. ఈ భూమి అంతా పోయి సముద్రంలో కలిసిపోతుంది. సముద్రంలో కలిసిపోతేనే ప్రయాణం, ప్రళయం అంతే, వేరే ఏమీ లేదు. కాబట్టి ఈ విధంగా నువ్వు ముల్లోకాలను నువ్వే ధరిస్తుంటావు. సమస్త క్రియా కార్యకలాపాలను ప్రవర్తించజేసేవాడివి నువ్వే. కాబట్టి లోకేశ, క్రియా కార్యకలాపాలు విచ్ఛిన్నం చేయకుండా ఉండేలా చెయ్యి. నువ్వు అన్నిటికీ ఈశ్వరుడు అయి ఉండి కూడా ఎందుకు